ఉంటుంది, ఎలాంటి సన్నద్ధం జరుగుతుంది ఎన్నికల గురించి? వెంకటేశ్వరరావు గారు ప్లీజ్. Yes
Srisailam గారు మీకు అలానే శ్రీశైలం గారు మీకు అలానే పెద్దలు శ్రీనివాస చౌదరి గారికి, మోహన్ రెడ్డి గారికి నమస్కారం.
ఎస్ ఎస్
యా రాజకీయ పార్టీగా ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి రాజకీయ పార్టీకి ఎలక్షన్స్ కి సన్నద్ధం అవటం అనేది సహజమే. ఆ సహజ ప్రక్రియలోనే మేము మా ఉన్నటువంటి నాయకులతో కమిటీలు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాము.
వెంకటేశ్వరరావు గారు టెక్నికల్గా కొద్దిగా.
ఏ సీట్ ఏ సీట్లు ఎవరికి వస్తాయో ఒకసారి వచ్చిన తర్వాత ఖచ్చితంగా దాని ప్రకారంగా మళ్ళా అక్కడ ఉన్నటువంటి కంటెస్టింగ్ క్యాండిడేట్లు ఉంటారు కాబట్టి కంటెస్టింగ్ క్యాండిడేట్లతో పాటు కలిసి వెళ్ళడానికి, వాళ్ళకి సపోర్ట్ గా ఉండడానికి, వాళ్ళ బలం చేకూర్చే విధంగా కమిటీలను ఆల్రెడీ మేము కొన్ని ఫామ్ చేసుకున్నాము, కొన్ని ఫామ్ చేసుకుంటూ వెళ్తున్నాము.
ఎస్
కొన్ని మీటింగ్లప్పుడు కూడా pawankalyan గారి మీటింగ్ కూడా మీకు తెలుసు, పెద్ద ఎత్తున జనం ఏ రకంగా వస్తారో వాళ్ళని కూడా కంట్రోల్ చేసుకోవడానికి, మా నాయకుని కొంచెం ప్రొటెక్షన్ చేసుకోవడానికి కూడా ఆ కమిటీలు కూడా ఇవాళ కొన్ని ప్రకటించారు. ఖచ్చితంగా ఎలక్షన్ కి సన్నద్ధం janasena పార్టీ అవుతూ ఉన్నారు.
ఎస్ వెంకటేశ్వరరావు గారు, ఇంకోటి అంగన్వాడీ సమస్య పైన రాష్ట్రంలో janasena పార్టీ ఒకటి అంటే స్టార్టింగ్ నుండి పనిచేస్తుంది. నలభై రోజుల అలా ఉద్యమం, నాలుగు రోజుల నుండి నిరవధిక నిరసన. నిన్న శాంతి కుమారి అనేటటువంటి ఒక అంగన్వాడీ వర్కర్ కూడా మృతి చెందడం జరిగింది. ఎట్లా స్పందిస్తారండి ఈ అంశం?
ఇప్పుడు నాలుగు వందల కోట్లు ఖర్చు చేసి ఒక విగ్రహం పెట్టాము, ఈ ఉద్ధరించేశాను, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరినీ ఉద్ధరించేశాను, ప్రతిపక్షాలు ఏదో కావాలని రాజకీయాలు చేస్తుందని చెప్పే ముఖ్యమంత్రి గారు నేను అడుగుతుంది అదే, రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణం కానీ, ఒక ప్రజాసేవ చేద్దామనే ఆలోచనతో రాజకీయాలకు వచ్చినటువంటి వ్యక్తి కానీ ఉండే ఆలోచన, ఇబ్బంది పడుతున్నటువంటి మనిషికి రోడ్డు మీద పడిపోయిన వాడికి కాస్త నీళ్లు పోసి లేపుదామని ఆలోచన చేస్తాడు. కానీ వాడు ఎంత చూస్తూ కూర్చుని వాడు చచ్చిపోయిన తర్వాత వాడు దండేద్దామనే నాయకుడిని మనం చూడం. వాళ్ళు రాజకీయ నాయకులు కారు, వాళ్ళు వాళ్ళు పూర్తిగా ఏంటంటే అధికారం కోసం వచ్చే నాయకులు అంటాం మనం. వాడు కొట్టుకుంటుంటే చచ్చిపోతూ ఉంటే వాడికి నీళ్లు పోస్తే వాడు ప్రాణం నిలబెడదామని ఆలోచన చేయాలి, సేవ అంటే అది. కానీ అక్కడ వెయిట్ చేసి వాడు చచ్చిపోయిన దాకుండా చచ్చిపోయిన తర్వాత ఒక దండేసి ఒక ఫోటో దిగి ఆ ఫోటోని పెట్టుకుని లబ్ధి ఏ రకంగా పొందొచ్చు అనే దానికి తేడా ఎంత ఉంటుందో అంత తేడా ఉంది. వాడు నాలుగు వందల కోట్లు పెట్టి చేశానని చెప్పేసి లేదర్ షోలు వేసుకుని ysrcp జెండాలు కట్టుకుని ఈయన ఫోటోలు పెట్టుకుని ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ పెద్ద ఎత్తున ఇప్పుడే ఈయన సృష్టించింది ఏం కదా వ్యవస్థ. మాట్లాడితే ఏమంటారు, అసలు దేశంలో జగనన్నే కనిపెట్టాడు, జగనన్న వచ్చిన తర్వాత జరుగుతున్నాయని వీళ్ళు చెప్తారు కదా. ఈ జగనన్న రాక ముందు నుంచి కూడా ఉన్నటువంటి వ్యవస్థ అంగన్వాడీ వ్యవస్థ. ఆ అంగన్వాడీ వ్యవస్థలో చాలా మటుకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్స్ వాడేది. వీళ్ళు ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ ఫండ్ కంటే కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ ఎక్కువ ఉంటుంది. ఆ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ కూడా ఇవాళ దారి మళ్లించి ఈయన బటన్ నొక్కడం కోసం వాళ్ళకి ఎన్న మాటే. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, అన్నా నువ్వు ప్రతిపక్షంలో రోడ్ల మీద తిరిగి మాకు ముద్దులు పెట్టినప్పుడు ఇచ్చిన మాటని ఇవాళ నెరవేర్చు. ఆ రోజు నన్ను పక్క వాళ్ళకంటే కూడా మీకు వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తా అన్నావు కాబట్టి ఆ వెయ్యి రూపాయలు ఏదో ఎక్కువ ఒకటి ఇచ్చి మాకు ఏదైతే నువ్వు నెల నెల ఇచ్చే జీతంలో నుంచి మేము ఏదో సరుకులు కొనుక్కొస్తున్నాము, అట్లా కాకుండా మాకు ముందే ఆ డబ్బులు ఇస్తే సరుకులు కొనుక్కొస్తాము, నువ్వు ఇచ్చే జీతం మేము సరుకులు కొనడానికే సరిపోవట్లేదు, మళ్ళా నువ్వు మూడు నెలలకు నాలుగు నెలలకు మా జీతాలు ఇస్తున్నావు, మేము ఎక్కడ అప్పులు తీసుకొచ్చి ఈ పిల్లలకు పెట్టము అని వాళ్ళు అడుగుతూ ప్రభుత్వంతో చర్చలు చేస్తే ఏమంటారండి వీళ్ళు, మేము ఏదో ఐదు సంవత్సరాలకు ఒకసారి పెంచుతానన్నాం కానీ ఏంటి సిపిఎస్ మీరు చెప్పారు కదా, సింపుల్ గా ఏమన్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి, ఏదో అవగాహన లేక అవగాహన లేక అప్పుడు అన్నాము, ఇప్పుడు అవగాహన తెచ్చుకున్నాం కాబట్టి సిపిఎస్ రద్దు కదా అన్నారు. గుర్తుండి ఉంటుంది మీకు. అంటే ఒక రాజకీయ నాయకుడు ఏదో చెప్పింది దాకా, ఒక రాజకీయ నాయకుడికి ఉండవలసింది అవగాహన, ఆలోచన. కానీ ఇక్కడ వ్యవస్థ ఏంటంటే వీళ్ళు వీళ్ళదంతా కూడా ఈ సమూహం ఏంటి, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ రకంగా వ్యాపారాలు చేసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళకి అలవాటు కదా. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ లీడర్ గా ఉండి బతుకున్నప్పుడు, ముఖ్యమంత్రి అయినప్పుడు ఈయన ఆయన పుత్రుడుగా చేసినవి కదా ఇవాళ ఉన్న కేసులన్నీ. ఇవాళ ఉన్న కేసులన్నీ కూడా ఆ రోజున అధికార దుర్వినియోగం చేసి కోట్లు కోట్లు వచ్చింది అనేదే కదా. దానికి కంటిన్యూస్ గా అరే నేను మా నాన్న ముఖ్యమంత్రిగా ఉంటే నేను ఎంత సంపాదించాను, అదే నేను ఎట్లా మా నాన్న చనిపోయాడు ఒక సింపతి వచ్చింది, ఆ సింపతిని గెయిన్ చేసుకుంటూ నేను ముఖ్యమంత్రిని అయితే ఇంకా ఎక్కువ సంపాదించవచ్చు కదా అనే భావంతో కొట్టు వచ్చిన పార్టీనే కదా అది. ఆ భావంతో వచ్చిన పార్టీనే కదా, కాదని వాళ్ళు చెప్పగలుగుతారా? ఆ భావంతో వచ్చినటువంటి పార్టీ, ఆ భావంతో ఉన్నటువంటి నాయకుడు ఒక రాజకీయ వ్యాపారి, ఒక వ్యాపారి రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలను కూడా వ్యాపారంగా చేసినటువంటి వ్యక్తి ఆ రకంగా ఆలోచిస్తాడు. వానికి కడమలతో పని ఏముంటుంది దానికి?
ఎస్
ఇవాళ కేరళతో పని ఉండదు కదా నాకు. అందుకని ఇవాళ ఇవాళ ఎంత పెద్ద ఎత్తున ఆడవాళ్ళు అండి మాట్లాడితే నా అక్కలమ్మలు చెల్లెలమ్మలు అంటారు కదా, ప్రతి మీటింగ్ లో ముందు మాట్లాడేది అదే కదా. లేదా ప్రతి మీటింగ్ కి జనాన్ని తెచ్చుకునేది ఎవరు? ఈ అక్కలమ్మలు చెల్లెమ్మలే కదా. నిన్నటి వరకు ఆయన మీటింగ్ వెళ్ళాడు జనము, అవును జనం ఎట్లా రారు, మీరు తెచ్చుకునే జనం ఎవరు? ఈ అంగన్వాడీలు, ఈ డ్వాక్రా మేడలు, వీళ్ళే కదా, ఈ అక్కలమ్మలు చెల్లెమ్మలే కదా. ఇవాళ అక్కలమ్మలు చెల్లెమ్మలు రోడ్డు మీద పడి అల్లాడిపోతూ ఉంటే ఏ నాలుగు వందల కోట్లు పెట్టాను గొప్పగా చెప్తాను నిన్న, ఏమైంది వాళ్ళకి ఇవ్వటానికి? వాళ్ళకి ఇవ్వటానికి బడ్జెట్ లేదు ఇక.
అంటే నేను వేరేగా మీరు అర్థం చేసుకోవద్దు, దయచేసి చూసే ప్రేక్షకులను కూడా వేరేగా అర్థం చేసుకోవద్దు అని చెప్తున్నాను. అంటే మనిషి అంబేద్కర్ అనే మహానుభావుడు సావులేని వ్యక్తి ఈ దేశంలో, ఆయనకి సావు లేదు ఆయనకి, అది ప్రతి ఒక్కరు తెలిసిన విషయం అది. కానీ ఆయన ఏ రకంగా రాజకీయాలకు వాడుకుంటున్నారో మనం చూస్తున్నాం. ఇవాళ రాజకీయాలకు వాడుకుంటున్నారు ఆయన్ని, అంతకుమించి అన్ని కాదు కాదు.
Yes.
కానీ ఆ విగ్రహానికి పెట్టినటువంటి ఖర్చు ఇవాళ ఇన్ని వేల మంది అంగన్వాడీలు అల్లాడిపోతున్న రోడ్డు మీద, ఏ వాళ్ళ పెట్టలేమా? ఎవరు సొమ్మిస్తున్నా? మీ సొమ్మే ఇస్తున్నారా? ఇలా పదకొండు కోట్ల పదకొండు లక్షల కోట్లు అప్పు అంటున్నారు రాష్ట్రంలో. దేనికి పెట్టారు మీరు? రెండు పాయింట్ నాలుగు ఏడు లక్షల కోట్లు డైరెక్ట్ డెబిట్ అక్కడ మన Telangana ఇచ్చారన్నాడు. మరి రిమైనింగ్ లక్షల కోట్లు ఎటుపోయి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని నడిపించడానికి వచ్చే ట్యాక్స్లు ఎటుపోతున్నాయి? ట్యాక్స్లు ఉన్నాయి కదా, ఆ ట్యాక్సులతో ఆంధ్ర రాష్ట్రం నడిస్తే నువ్వు తెచ్చినటువంటి అప్పుడు రెండు పాయింట్ నాలుగు ఏడు లక్షలు బటన్ నొక్కితే రిమైనింగ్ డబ్బులు ఎటుపోయి చెప్పమానండి, మాట్లాడమనండి. అసలు ఆర్థిక మంత్రి గారు ఎక్కడున్నాడు? ఆర్థిక మంత్రి గారి ముఖం చూసి ఈ రాష్ట్ర ప్రజలు ఎన్ని నెలలు అవుతుంది, ఎక్కడున్నాడు ఆయన? ఈ రకంగా నేను ఎందుకు పోలుస్తున్నానంటే ఇవన్నీ కూడా ఒక రాజకీయ నాయకుడు సేవ చేద్దాం సేవ చేద్దామని సేవ చేద్దామని వచ్చే రాజకీయ నాయకుడికి, అధికారాన్ని అడ్డు పెట్టుకుని వ్యాపారాలు చేద్దాం అనుకుని వచ్చే రాజకీయ నాయకుడికి తేడా ఆ రకంగా కనిపిస్తుంది.
Yes, valid valid question అండి. Yes
ఇవాళ ప్రజలు అర్థం చేస్తున్నారు కాబట్టి నేను చెప్తున్నాడు, చిత్తూరు దగ్గర నుంచి ఇది ఇటు పక్కన ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లా వరకు మార్పు కనిపిస్తున్నది.
yes
ఏ మార్పు కనిపిస్తుంది ఇవాళ? ఏంటి మార్పు? ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని పంపిద్దాము అనే మార్పు ప్రస్ఫుటంగా ఈ రాష్ట్రంలో కనిపిస్తుంది. కనుకనే ఇందాక సోదరుడు మోహన్ రెడ్డి గారు చెప్పారు, పెద్ద ఎత్తున సంక్షేమాలు చేసేసాం, పెద్ద ఎత్తున ఇచ్చేసాం, వీళ్ళకి కన్ను గుట్టుకుంటుందని. ఏ కన్ను గుట్టుకుంటుంది మాకు కాదు, మాకు కన్ను గుట్టుకుంటే మీరెందుకు మారుస్తున్నారు? నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా తీసుకుపోయి ఇంకొకటి ఒక పక్కన, ఒకటి ఒక పక్కన, మీ మీద మీకు నమ్మకం ఉందా?
ఎస్ వెంకటేశ్వరరావు గారు, మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళే ముందు చిన్న బ్రేక్.
మీ నాయకుడు